హలో, హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? నేను మీ హారికని. ఈరోజు ఆయుర్వేదం చిట్కాల్లో భాగంగా వంకాయ కూర గురించి తెలుసుకుందాం. వంకాయ కూర ఇది మనందరం ఎక్కువగా వాడే కూర. ఇది వాతాన్ని పెంచుతుంది, కొందరికి వికారాన్ని పుట్టిస్తుంది. అయితే లేత వంకాయ కూర మంచి గుణం కలదిగా ఉంటుంది, శ్రేష్టమైనది. ముదురు పండు వంకాయల కూర మంచిది కాదు. లేత వంకాయ కూర వాత, పిత్త, శ్లేష్మ రోగాలలోనూ నేత్ర రోగాలలోనూ హితకరంగా ఉండి శక్తినిస్తుంది. అయినా వాటిని ఎక్కువగా తినకూడదు. ఎక్కువ తింటే ఎముకల్లో నొప్పి పుడుతుంది, లివర్, స్ప్లీన్ దెబ్బతింటుంది. ఈ ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే వంకాయ వేరే కూరగాయలతో కలిపి కానీ లేదా వండి నెయ్యి వేసుకుని తింటే ఏ దోషము ఉండదు.